Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కోనేటి ఆదిమూలం, సత్యవేడు ఎమ్మెల్యే, Telugu desam Party. ఎక్కడి నుంచి వచ్చారు? Batch number so and so వైసీపీలో ఉన్నాడు ఈయన ఒకప్పుడు. అంటే ఎందుగలడందులేడు అన్నట్టు ఎందెందు వెతికినా వైసీపీ వాసన ఉన్న వాళ్ళందరికీ లైంగిక వేధింపులో, గంధపు చెక్కల స్మగ్లింగ్ స్మగ్లింగో, బెట్టింగ్లో లేదా బోగస్ కంపెనీలో ఇవి కంపల్సరీ ఉంటాయి అనుకుంటాయి. Telugu desam Party తప్పు అంటే ఎక్కడ మిస్ అయిందండి? Telugu desam Party క్యాండిడేట్లు లేక తీసుకోవడం వల్ల ఈ ఈ పరిస్థితిలో రావడం జరిగింది అనుకోవాలా? దేనికంటే వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళని చాలా మందిని తీసుకున్నారు. బ్యాక్గ్రౌండ్ చెక్లు అవి చేసే సమయం లేదా, లేకపోతే ఎక్కడ ఎక్కడన్నా పొరపాటు జరిగింది అనుకుంటున్నారు? సస్పెన్షన్ అయితే ఇచ్చారు, అది పూర్తిగా వ్యవహారం ఏదో పూర్తిగా తేలిన తర్వాత వారిని ఎమ్మెల్యేగా కూడా డిస్మిస్ చేస్తారని ఏదో డిస్క్వాలిఫై చేస్తారని కూడా ఏదో వింటున్నాం. సరే, అవన్నీ ఒక పద్ధతి ప్రకారం జరిగిపోతాయిలేండి, రూల్ బుక్ ప్రకారం. అసలు ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలు తీసుకునేటప్పుడు ఎలాగా మిస్ అవుతున్నాయి కొన్ని కొన్ని విషయాలు, బ్యాక్గ్రౌండ్ చెక్స్ అవి తరోగా జరగట్లేదా అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంటదంటే అండి, ఆ జిల్లా నాయకులు ఇప్పుడు రాయలసీమలో Telugu desam Party వీకు, రాయలసీమలో నేను మనగాడిని అని జగన్మోహన్ రెడ్డి సీమ నాది, నా సీమ ప్రజలు, నా సీమ ప్రజలు అనే ఒక ఉద్దేశంలో అతను సీమలో నేనే రారాజుని అన్నట్లుంటాడు.
చెప్పండి.
మొన్న కూడా చూడండి, విజయవాడ వరదల గురించి మాట్లాడేటప్పుడు కూడా సీమ నుంచి వచ్చారు అని చెప్పాడు. మరి ఆయనకి ఆ సీమ పిచ్చి ఏంటో మనకు తెలీదు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఇతనికి టికెట్ ఇవ్వలేదు వైసీపీ వాళ్ళు. ఇవ్వకపోయేసరికి ఆ మరి అతను ఇంతకుముందు ఎమ్మెల్యేగా, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అక్కడ ఏమైనా సరే గెలవ గెలుస్తాము అతను అతనికి సీట్ ఇస్తే అనే ఉద్దేశంతో తీసుకున్నారు. అతనికి సీట్ ఇచ్చారు, గెలిచాడు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి అని అంటే మీరు చూడండి, చాలా చాలా డబ్బులున్న వాళ్ళు పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తారు. చేస్తే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్లు చేశారా లేదా అనేది అప్రస్తుతం అయిపోతుంది. అంటే ఈ పెళ్ళిళ్ళు కూడా ఎలా జరుగుతాయి అంటే కొన్ని సమీకరణాల కోసం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఒక కంపెనీలో పెట్టాను ఆ డబ్బుల్ని. ఆ కంపెనీ వాళ్ళ అబ్బాయికి నా కూతుర్ని ఇచ్చాను అనుకోండి, ఇవ్వాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం ఆలోచిస్తారు వీళ్ళు? నా డబ్బుకి నా కూతురు వారసురాలు కాబోతుంది, డబ్బుకు వారసురాలు కాబోతుంది అని చూస్తారు. అది నాలుగు రోజులు పోయాక పెళ్లి పెటాకులైంది అనుకోండి, ఇటు డబ్బు పోద్ది, కూతురు జీవితము పోద్ది. ఇప్పుడు తెలుగుదేశం పరిస్థితి అదే అయింది. అక్కడ ఏమైనా సరే గెలవాలనుకున్నారు. ఒక సీటు ఓడిపోయినా పర్వాలేదు, వైసీపీ లీడరు, వైసీపీ నుంచి వచ్చే లీడర్ మనకెందుకు అనుకున్నారనుకోండి, ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. కాకపోతే ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఒక పక్క వరదల నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలకి ఇరవై ఎనిమిది గంటలు పనిచేస్తున్న Chandrababu naidu గారికి ఈ టైంలో ఇది ఒక రకంగా ఒక ఏమనాలి, ఎక్స్ట్రా లగేజ్ కింద లెక్క.
డిస్ట్రాక్షన్.
ఆ మరి అటు అటు కాన్సన్ట్రేట్ చేయాలా ఇటు కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయాలా అని ఆయన ఒక ముక్కలో సస్పెన్షన్ చేసేశారు. ఇది కూడా ఒక రకంగా మంచి సంకేతం రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు క్లాస్లో అల్లరి చేసే పిల్లాన్ని కొట్టలేదు అనుకోండి టీచర్ గారు, మిగతా పిల్లలు కూడా అదే చేస్తారుగా. ఇప్పుడు TDP లో ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటి ఎక్స్ట్రా వేషాలు ఎవడన్నా వేసాడు అంటే ఇదే పనిష్మెంట్. పైగా ఆయన ఏమి ఇవాళ ఎమ్మెల్యేలు కాపాడుకోవాల్సినంత అవసరంలో కూడా లేడు. అప్పుడంటే అధికారం కోసం ఏమైనా సరే వైసీపీ నుంచి వచ్చాడా ఇంకోట ఇంకోట చూసుకోకుండా వాడికి ప్రజాబలం ఉంది అని అంటే ప్రజల్లో పలుకుబడి, బలం కూడా కాదు, పలుకుబడి ఉంది అంటే సీట్ ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితిలో తెలుగుదేశం పార్టీకి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఉన్న ఈ సందర్భంలో ఇలాంటి తుప్పు తాలుని ఉంచుకోవాల్సినంత అవసరం లేదు, జల్లెడ పట్టేయాల్సిందే. ఆ జల్లెడ పట్టేశాడు ఆయన, సస్పెన్షన్ అన్నాడు. ఇది రాజకీయాల్లో ఒక రకంగా కీలేరికి వాత పెట్టడం అంటారు. అదే మరి చూడండి, వైసీపీ ప్రభుత్వంలో ఎంతమంది మీద ఆరోపణలు వచ్చాయి? ఇలాంటి లైంగిక వేధింపుల ఆరోపణలు కావచ్చు, లేకపోతే కుటుంబ కలహాలు కావచ్చు, వివాహేతర సంబంధాలు కావచ్చు, ఆ రోడ్డును పడ్డ పడుతున్న వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు దువ్వాడ శ్రీను ఫ్యామిలీ రోడ్డు మీద ఉంది ఒక రకంగా, మొత్తం వాళ్ళ వాళ్ళ కాపురమే రోడ్డు మీద ఉంది. ప్రపంచం మొత్తం వాళ్ళ కాపురాన్ని చదివేసింది, చూసేసింది. మరి ఆ అక్కడ పరువు పోతుందని ఫీల్ గా ఫీల్ అవ్వలా? అదేమంటే అతను ఇన్ఛార్జిగా తీసేసాం కదా, ఇన్ఛార్జిగా తీసేసింది మీరు ఇంటర్నల్ గా చేశారు, ఇది ప్రపంచానికి ఏమైనా చెప్పి చేశారా మీరు? ఇందుకే ఇన్ఛార్జిగా తీసేస్తున్నాము అని మీరు ఏమైనా పేపర్ ప్రకటించారా? టీవీలో ఏమైనా చెప్పారా? ఎవరితోనో చెప్పించారా? అరే నువ్వు ఏడవనట్టు ఏడవరా, అదే నేను గిల్లినట్టు గిల్లుతాను, నువ్వు ఏడు ఏడ్చినట్టు ఏడవరా అన్నట్లేదని. అందుకని మరి అతని దగ్గర నుంచి చూసి, అలాగే అసలు అందరినీ మించి మనోడు ఎంపీ గోరంట్ల మాధవ్ దిగంబరంగా క్యాట్ వాక్ చేస్తే స్ట్రీకింగ్ చేశాడు. క్యాట్ వాక్ కూడా కాదు, స్ట్రీకింగ్ చేశాడు అతను, ఏమి చేయలేదు. అలాగే మొన్న డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినోడు ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ అంటే తలపోతుందండి ఇలాంటివి వినాలంటే.
ఎమ్మెల్సీ అనంతబాబు.
ఎమ్మెల్సీ అనంతబాబు, ఆహా నేను ఎందుకు వాళ్ళ పేరుతో నాకు సంబంధం లేదండి, అసలు కంపరంగా ఉంది ఆ పేరు వినాలంటే. ఒక ఎమ్మెల్సీ హత్య చేయటము, డోర్ డెలివరీ చేయటమే కాకుండా తర్వాత మనం ఒక అమ్మాయితోటి న్యూడ్ వీడియో కాల్ మాట్లాడడం ఏంటండి ఇది? ఇక తెలిసిందే. అలాగే విజయసాయి రెడ్డి వ్యవహారం, విజయసాయి రెడ్డి వ్యవహారంలో ఒక ఎంపీ ఈ విధంగా చేయొచ్చునా? అలాగే వాళ్ళ జీపీ ఉన్నాడు కదా, శైలేష్ రెడ్డి ఏదో ఉంది పేరు, విడాకులు కాని మహిళతోటి పిల్లల్ని కనటం, అది బహిరంగంగా చెప్పుకోవటం, మళ్ళీ అతనేమో నాకేం సంబంధం లేదు అనటం, ఇవన్నీ చూస్తుంటే అసలు ఒక్క వైసీపీ వాళ్ళ కోసమే ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టాలనిపించేటట్లుందండి. మరి అంబటి, అవంతి అంటే అక్షరమాలలో ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని అక్షరాలు వ్యక్తులు ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు ఇక్కడ. సరే, ఇలాంటి సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన విధానం తీసుకున్నాడు అనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏ విధానం తీసుకున్నారు అనేది ఒక ప్రశ్న. అలాగే ఈ మధ్య కాలంలో కేరళలో జస్టిస్ హేమా కమిటీ అని ఒకటి వచ్చిందండి. అది సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కోచ్కు సంబంధించి లైంగిక వేధింపులకి, లింగ వివక్షకి వ్యతిరేకంగా ఒక ఆ కమిటీ రిపోర్టు, దాన్ని కమిటీ వెయ్యాలి, ఇక్కడ అసలు ఒక రిపోర్ట్ చేయాల్సిన విషయాలు ఉన్నాయి అని చెప్పటానికే చాలా పోరాటం చేయాల్సి వచ్చింది. అది చేసిన తర్వాత జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఆ రిపోర్ట్ బయట పెట్టమని అడగటానికి కూడా చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. చాలా కష్టాల తర్వాత రిపోర్ట్ బయటకు వచ్చింది. ఆ రిపోర్టు వచ్చిన వెంటనే అమ్మ అసోసియేషన్కి ఉన్న మోహన్ లాలు రాజీనామా చేయటం జరిగింది. ఆ తర్వాత సిపిఎం పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే పైన ఒక నటి నా అత్యాచారం కేసు పెట్టింది. కేసు పెట్టి అందరూ ఏం డిమాండ్ చేశారంటే అతను సస్పెండ్ చేయండి, ఎమ్మెల్యేగా ఉండటానికి అనర్హుడు అంటే సిపిఎం పార్టీ కూడా కొంచెం మేనమేషాలు లెక్క పెట్టింది. సిపిఎం పార్టీ ఏమన్నదంటే, ఏమండి సాక్షాత్తు లోక్సభలోనే ముప్పై ఐదు మంది ఎంపీలు ఉన్నారు, దేశం మొత్తం మీద నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళెవ్వరూ రాజీనామా చేయకుండా మేము మా మనిషి మాత్రమే రాజీనామా చేయాలని వాళ్ళు ఒక ఒక ప్రశ్న ఉంచారు సమాజం ముందు. బీజేపీ పార్టీ కానీ మిగతా పార్టీలు కానీ ఉలకలేదు పలకలేదు. సరే, ఇక వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళెవ్వరూ ఉలికేలాగా పలికేలాగా లేరని వాళ్ళు వాళ్ళ మనిషిని సస్పెండ్ చేశారు. మరి అది ఆదర్శంగా తీసుకున్నారా Chandrababu naidu గారు? ఏం జరిగిందో తెలియదు కానీ ఈయన కూడా సస్పెన్షన్ వేశారు. ఇది ఇవాళ ఒక మంచి ఆ, ఆరోగ్యకరమైన ఆ, అడుగు. అంటే దరిద్రం పోవాలి కాదనట్లేదు, ఇంత దరిద్రంలో కూడా ఇది ఒక మంచి అడుగు, ఇది ఒక మంచి సంప్రదాయం అనుకోవాలి. ఆ అందుకని ఈ ముందడుగు వేసి వీళ్ళు మంచి అడుగు వేసి ఒక మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పారు. ఇక చూసుకోవాల్సింది ఏంటంటే ఇది స్ట్రింగ్ ఆపరేషన్ అని ఏడుస్తారా, లేకపోతే మార్ఫింగ్లని ఏడుస్తారా, ఏం గగ్గోలు పెట్టుకుంటారా, ఏం సమాధానాలు చెప్తారా, అవన్నీ తర్వాత విషయం. ఏం చెప్పినా సరే అది స్ట్రింగ్ ఆపరేషన్ అయినా సరే అక్కడ ఉన్నది నువ్వా కాదా? నువ్వు సరిగా ఉంటే అసలు నీవే స్ట్రింగ్ ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? నువ్వెందుకు ఆమెకి వాట్సాప్ కాల్స్ చేసావు? పోనీ ఆమె నిన్ను సెడ్యూస్ చేసింది అనుకుందాం, పోనీ కాసేపు, నువ్వెందుకు చేసావు? నువ్వెందుకు హోటల్ రూమ్స్ బుక్ చేసావు? నువ్వెందుకు హోటల్ రూమ్కి రప్పించావు? నాన్ జడ్జిమెంటల్గా మాట్లాడాలి అంటే అసలు ఆమె రావటం కూడా తప్పే నన్ను అడిగితే. కానీ వీడింత వేధించినందుకు వీడికి బుద్ధి చెప్పాలి అనుకుంది, మంచి పని చేసింది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ఒక చవకబారు నేలబారు బుద్ధులు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పనికిరావు.
ఇది మట్టుకు వాస్తవం. రాజకీయ నాయకులకి మామూలు వ్యక్తుల కంటే ఒకంత నైతికత అవసరం. ఆ నైతికత మీ దగ్గర మీ దగ్గర లేకపోతే, నైతికత ఎందుకు అవసరమో చెప్తాను నేను. ఎందుకంటే మీ దగ్గరికి రకరకాల మహిళలు రకరకాల పనుల కోసం వస్తారు. భర్త చనిపోయాడు, నాకు సాయం చెయ్యండి అని, లేకపోతే నా భర్త చనిపోయాడు అతను ఉద్యోగం నాకు ఇప్పించండి అని కానీ, లేకపోతే నా భర్త చనిపోతే నాకు వాటాగా రావాల్సిన ఆస్తిని నాకు రానివ్వకోకుండా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు నా అత్తింటి వాళ్ళు అని కానీ, లేదు అనుకుంటే నేను నిరాధారంగా ఉన్నాను, నాకు ఒక ఉద్యోగం కావాలని కానీ, నా పిల్లలకి ఏదైనా ఒక కాలేజీలో సీట్ ఇప్పించండి అని కానీ, ఇలా రకరకాల పనులతోటి నిస్సహాయ పరిస్థితుల్లో మహిళలు మీ దగ్గరకు వస్తారు. అలాగే రాజకీయాల్లో నిలదొక్కుకోవటం కోసం మహిళలు మీ దగ్గరకు వస్తారు పురుషుల దగ్గరికి. అవునన్నా కాదన్నా ఈరోజు మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా మహిళలకి వాటా లేదు రాజకీయాల్లో. మినిమం నేను చెప్పేది మ్యాక్సిమం ఆలోచించి చెప్తున్నా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది. ఇవాళ మహిళా సభ్యుల సంఖ్య పార్లమెంట్లో ఫోర్టీన్ పర్సెంట్గా ఉంది, అసెంబ్లీలో ఒక్కొక్కసారి అంతకంటే తక్కువ ఉంటుంది. ఇకపోతే స్థానిక సంస్థల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి కాస్త స్థానిక సంస్థల్లో కాస్త కనిపిస్తా ఉన్నారు. కానీ అవి కూడా రామా మెరుపుతేగా అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే మహిళలే కానీ అక్కడ కూడా పెత్తనం పురుషులే చేస్తున్నారు,
కాదండి, అసలు మన తెలుగు రాష్ట్రాలకు మహిళా ముఖ్యమంత్రి లేదుగా ఇప్పటి వరకు.
ఇంతవరకు లేరు. ఆహా, అసలు ముందు ఎమ్మెల్యేలు వస్తే,
అంటే మనం మన- మనకి దేశానికి ప్రధానమంత్రి
ఎంపీలు వస్తే అప్పుడు ఆలోచిద్దాం మహిళా ముఖ్యమంత్రి గురించి.
ఆ,
అంటే సరి అయిన ప్రాతినిధ్యం మహిళలకి లేదు అనేది వాస్తవం రాజకీయాల్లో. కానీ అసలు రాజకీయాల్లోకి మహిళలు రావాలి అనుకుంటే ఇదేదో ఇంగ్లీష్ ఛానల్ ఈదినట్లయిపోతుంది కదా. అందుకోసం మీ మీ బుద్ధులు సరిగా ఉంటే ఇలాంటి అంటే పొలిటికల్ కౌచులు లేకపోతే మహిళలు వస్తారు రాజకీయాల్లోకి. అందుకోసం ఏంటంటే ఎందుకు ఇవాళ వేసిన సస్పెన్షన్ వేటు చాలా మంచిది. చాలా మందికి ఒళ్ళు దగ్గర ఉంటది. ఇప్పుడు ఒక తండ్రి చనిపోతే ఒక కూతురు, ఒక భర్త చనిపోతే ఒక భార్య రాజకీయాల్లోకి వస్తున్నారు తప్పితే ఆ మహిళలు మామూలుగా ఎంతమంది మహిళలు రాగలుగుతున్నారు చెప్పండి రాజకీయాల్లోకి, ఏ సంబంధం లేకుండా?
మరి ఈ పరిస్థితి ఎందుకుంటుంది? రాజకీయాలు సురక్షితం కాదు మహిళకి అనే ఒక వాతావరణాన్ని మీరు క్రియేట్ చేసేసారు. మరి ఈ క్రియేట్ చేసిన వాతావరణంలో మహిళలు ఎలా వస్తారు? అందుకోసం ఏంటి అంటే ఈ ప్రక్షాళన జరగవలసిందే. ఇంకా దొరుకుతారు వెతికితే, దొరికినప్పుడు మటుకు వదలకుండా ఈ విషయంలో మీరు మీరు లంచాలు తీసుకుంటారా, డబ్బులు తింటారా, ఏం చేస్తారు వాటి సంగతి, వాటికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయేమో, ఎందుకంటే అందరూ అలాగే ఉన్నారు కాబట్టి మీరు కూడా అలాగే చచ్చారని ఊరుకోవచ్చు. కనీసం ఈ విషయంలో సరిగ్గా చావచ్చు కదా మీరు అని నేను కోరు.
రైట్, చూద్దాం మేడం. మరి YSRCP లో డజన్ల కొద్దీ ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశంలో బయటపడింది కూడా మాజీ వైసీపీ అతనే, వైసీపీ హయాంలోనే జరిగాయని కూడా అంటున్నారు. మరి దర్యాప్తులు ఏమేమి బయటపడతాయి చూద్దాం మేడం రానున్న రోజులు. ధన్యవాదాలండి.